సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Pothina Mahesh Janasena పార్టీని వీడారు. నిన్న మొన్నటి వరకు కరుడు గట్టిన జనసేనాని అనుచరుడిగా ఉన్న మహేష్ ఇప్పుడు బయటకు వచ్చేసారు. అయితే ఆయన బయటకు వచ్చారా, బయటకు పంపించారా? ఇప్పుడు ఇది ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. ఎందుకంటే పోతిన మహేష్కి సంబంధించినటువంటి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చుట్టూనే రాజకీయం అంతా కూడా నడుస్తుంది. అదే నియోజకవర్గంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ వైసీపీ నుంచి గెలుపొందినటువంటి నాయకుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అలానే మాజీ మంత్రిగా దేవాదాయ శాఖనే నిర్వహించారు. ఆ సందర్భంలో కూడా మహేష్ వర్సెస్ వెల్లంపల్లి శ్రీనివాస్ చాలా ఉధృతంగా సాగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ దుర్గగుడిలో జరిగినటువంటి అవకతవకలపైన, అవినీతిపైన మహేష్ అలుపెరగని పోరాటం చేశారు. దీనివల్ల Janasena పార్టీ కేడర్లోనూ ఉత్సాహం వచ్చింది, Janasena పార్టీకి కూడా మైలేజ్ వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ అంశాలన్నీ ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయినాయి. పోతిన మహేష్ పార్టీ మారగానే ఇచ్చిన స్టేట్మెంట్స్ హైలైట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అదేవిధంగా Pawan Kalyan పదే పదే తన అనుంగు సహచరులుగా చెప్పుకొని తన పార్టీ కూటమిలో చేరినటువంటి క్రమంలో త్యాగాలు చేసినటువంటి త్యాగపురుషులుగా కొనియాడినటువంటి వ్యక్తుల్లో పోతిన మహేష్ కూడా మొదటి వ్యక్తి. అయితే పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన అధినేత పైన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, మరొక వైపు నుంచి పార్టీ ఉండదు ఇక నాశనం అయిపోద్దని పెట్టినటువంటి శాపాలు ఇప్పుడు Janasena నాయకుల్ని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. దీనిపైన Janasena నాయకులు కూడా నోరు విప్పారు. దానికి ప్రధానమైనటువంటి కారణం పోతిన మహేష్ చేసినటువంటి ఒక స్టేట్మెంట్. జనసేనని తన స్వార్థం కోసం పార్టీని నడిపిస్తున్నారు, తన దగ్గర దానికి కావాల్సినటువంటి ఆధారాలను ఉన్నాయంటూ పోతిన మహేష్ కామెంట్స్ చేశారు. కౌంటర్గా Janasena పార్టీ నాయకులు మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు చెప్పారు. ఏంటి ఆ విషయాలు? దానివలన నియోజకవర్గంలో Janasena పార్టీ బలైపోయే స్థితికి పోతిన మహేషే కారణమవుతున్నారా అంటే దీనికి అవుననే సమాధానం వస్తుంది. వాస్తవానికి పోతిన మహేష్ గత కొంతకాలంగా వైసీపీ నేతలతో లాలూచీ పడ్డారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. Janasena నాయకులు ఇప్పుడు చెబుతున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వైసీపీ నుంచి ఒక ఒప్పందం చేసుకున్నారు, ఆ ఒప్పందంలో భాగంగానే జనసేనని Pawan Kalyan దుమ్మెత్తి పోస్తున్నారనేటువంటి విమర్శ చేస్తున్నారు. పైగా గత నాలుగైదేళ్లుగా పోతిన మహేష్ నియోజకవర్గంలో కొన్ని అక్రమాలకి పాల్పడ్డారు. వాటికి సంబంధించినటువంటి ఆధారాలతో సహా పార్టీ అధినేత దృష్టికి వచ్చాయి. అయితే ఒక బీసీ నేతగా ఆయన మారతారని మందలించి ఎదురు చూసినటువంటి వాతావరణం ఉంది. ఇప్పుడు వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ తన అవసరాలకు అనుగుణంగా పోతిన మహేష్ అమ్ముడుపోయారనేటువంటి విమర్శని Janasena నాయకులే స్వయంగా చేస్తున్నారు. సో ఇందులో ఒక పతాకమైనటువంటి సన్నివేశంగా మనం చూడాల్సినటువంటి అంశం, బొలిశెట్టి సత్య చాలా కీలకమైనటువంటి నాయకుడు Janasena పార్టీలో. ఆయనకి టిక్కెట్ రాగని సందర్భంలో కూడా విమర్శలు చేసి కూడా పార్టీతోనే కలిసి నడుస్తాను అనేటువంటి ఒక ప్రకటన చేసినటువంటి నాయకుడు. ఇప్పుడు ఆయన పోతిన మహేష్ మీద మరికొన్ని కీలకమైన ఆరోపణలు చేశారు. విజయవాడ వెస్ట్ Janasena పార్టీకి మంచి రోజులు వచ్చాయి. మహేష్ గారిపై జన సైనికులు వీర మహిళలు ప్రజల నుంచి ఫిర్యాదులు వచ్చినా ఎదుగుతున్న బీసీ నాయకుడు మారతారని కళ్యాణ్ గారు ఓపిక పట్టారు. ఒక బ్రాహ్మణుడి స్థలం కబ్జా విషయంలో గౌతమ్ రెడ్డికి వత్తాసు పలికినప్పుడే, గౌతమ్ రెడ్డి అంటే వైసీపీ నేత, గత ఎన్నికల్లో వైసీపీ నుంచి ఆయన సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి కంటెస్ట్ చేశారు. ప్రస్తుతం ఏపీ ఫైబర్ గ్రిడ్ చైర్మన్గా ఉన్నారు. సో ఆయనకు వస్త వత్తాసు పలికినప్పుడే ఈయన పైన చర్యలు తీసుకోవాల్సింది అంటూ ఒక ట్వీట్ చేశారు. దీంతో పాటు ఒక వీడియోను కూడా ఆయన రికార్డ్ చేసి షేర్ చేశారు. అసలు ఆ వీడియోలో ఏముంది, ఇందులో పోతిన మహేష్కి సంబంధించినటువంటి ఏ అంశాలని సత్య ప్రస్తావించారో చూద్దాం.
కళ్యాణ్ గారి మీద నమ్మకం లేదు, నేను చాలా సిన్సియర్, హానెస్ట్, జెన్యున్ అంటున్నారు కదా. ఈ రోజు ఐదు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఆ బ్రాహ్మణుడు అక్కడ ఆయన స్థలం గురించి ధర్నా చేస్తున్నారు. ఈయన ఎప్పుడైనా వెళ్ళాడా? మొన్న తెలుగుదేశం పార్టీ నుంచి బోండా ఉమా వెళ్ళి ఆ శిబిరంలో పలకరించాడు. ఈయన వెళ్ళి పలకరించగలరా? ఒకసారి వెళ్ళి పలకరించాడు చూద్దాం. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈయన మీద నాకు వందలాది కంప్లైంట్లు వచ్చినాయి ఇదివరకు పోతిన మహేష్ గారితో. అయితే ఒక బీసీ వర్గానికి చెందినవాడు, ఆయన మీద మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా తీసుకోకూడదు అని చెప్పి కళ్యాణ్ గారికి నేను చెప్పినా కూడా ఆయన ఆగారు. కాబట్టి ఎప్పుడు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మన కంట్లో దూలం పెట్టుకుని ఎదుటి కంట్లో నలిసించకూడదు అంటారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఒకసారి సరి చూసుకుని పోతిన మహేష్ గారు, మీరు జన సైనికుల్ని, వీర మహిళల్ని సరిగ్గా గుర్తించి సరైన వాళ్ళని ఎంకరేజ్ చేశారా? మీరు ఎంతమంది నాయకులు మీరు తయారు చేశారు? మీకు వైసీపీకి సంబంధాలు ఉన్నాయా లేవా? ఇవి తెలిసిపోతాయి. ఎందుకంటే ఇంకొక రెండు రోజుల్లో మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు. ఇవాళ సాయంత్రం ఆల్రెడీ నిన్న నెగోషియేట్ చేశారని చెప్పేసి కబుర్లు వచ్చినాయి. ఇవాళ మా పార్టీ పెద్దలు కూడా అడిగినప్పుడు నేను అదే చెప్పా, ఇంకా ఇంకా అంటే నాకు వెళ్తున్నట్టు వస్తున్నట్టు తెలుస్తుంది కానీ ఈయన గురించి పూర్తి వార్తలు రాలేదు. నేను చెప్పేది ఏంటంటే, ఇలాగ మీలాగా టికెట్ ఆశించో రాకపోతే ఏదో ఆశించి వచ్చిన వాళ్ళు పోతారు తప్ప, Pawan Kalyan గారు వెంట నడిచే వాళ్ళందరూ కూడా జన సైనికులు, వీర మహిళలు నిస్వార్థంగా నడుస్తారు. వాళ్ళు టికెట్ ఇస్తే ఒకలాగా, టికెట్ ఇవ్వకపోతే ఒకలాగా. మొన్నటి వరకు Pawan Kalyan గారి గురించి ఒకలాగా మాట్లాడారు. Pawan Kalyan గారు ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసు. కాబట్టి ఆయన ఏం చేసినా చెప్పినా సరే అనేటట్టయితే ఉండండి, లేకపోతే మీ మీ ఎజెండాలు పెట్టుకుని వచ్చారు కదా, ఆ ఎజెండాలు వెళ్ళిపోండి, ఏం పర్వాలేదు. మీరు వెళ్ళిపోయినంత మాత్రాన మీరు మళ్ళీ అందులో మీ వీడియోలో కాపులందరికీ అన్యాయం చేసేస్తున్నారు, జన సైనికులకి అందరికీ అన్యాయం చేస్తున్నారు. ఏం నిన్నటి వరకు ఎందుకు మాట్లాడాలా? బేరం అంతకు పెట్టుకున్నారు మీరు. సుజనా చౌదరి వస్తే ఒక డబ్బులు ఇవ్వాలి, రాదు ఇంకోటి వస్తే డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఇస్తే మీరు రాజకీయం చేస్తారు. ఎంత చేస్తారండి, ఎన్నాళ్ళు చేస్తారండి ఇలాగ? ఇలాగ ఇటువంటి రాజకీయాలకి తెరపడబోతుంది.
సో ఇది Janasena పార్టీ నాయకుడిగా ఒక కీలకమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి బొలిశెట్టి సత్య చేసినటువంటి విమర్శ, ఆరోపణ. వాస్తవానికి టికెట్ కూటమిలోకి వెళ్ళిపోతుంది అనేటువంటి విషయం పైన క్లారిటీ వచ్చినప్పుడే Pawan Kalyan తనని కన్విన్స్ చేశారు, ఈ నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ కోసం త్యాగం చేయాల్సి వస్తుంది అనేటువంటి మాట Pawan Kalyan స్వయంగా చెప్పారు. అలానే ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తానని మాట ఇచ్చారనేది స్వయంగా పోతిన మహేషే అనౌన్స్ చేశారు. కానీ ఆ తర్వాత అనూహ్యంగా జరిగినటువంటి పరిణామాల్లో అక్కడ ముఖ్యంగా కాన్స్టిట్యున్సీలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారి నుంచి డబ్బు ఆశించారనేది ఒక ఆరోపణ, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆగడాలకి పోతిన మహేష్ అండగా నిలుస్తున్నారు. అంటే అక్కడి నుంచి లాలూచీ పడి కొంత వసూళ్లు జరిగిన తర్వాత ఆ విషయాలపైన పెదవి విప్పని పరిస్థితుల్లోకి పోతిన మహేష్ వెళ్ళారనేది Janasena పార్టీ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. నిన్నటి వరకు Janasena పార్టీలో కీలక నాయకుడిగా వ్యవహరించినటువంటి పోతిన మహేష్ కూడా వెంటనే రెండు నాలుకల ధోరణి అన్న రీతిలో మాట్లాడుతూ Janasena మీద టార్గెట్ చేస్తూ చేసినటువంటి విమర్శలకి ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని Janasena పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఆయన ఆధారాలు బయట పెడతా అన్నారు కాబట్టి పోతిన మహేష్ గారు చేసినటువంటి అరాచకాలకు సంబంధించినటువంటి జాబితాను కూడా Janasena పార్టీ త్వరలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇంకోవైపు నుంచి పదే పదే Pawan Kalyan ని టార్గెట్ చేస్తూ కాపు కులాన్ని అన్వయిస్తూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం పైన కూడా Janasena పార్టీ ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా సమాచారం ఉంది. ఇలానే ఇతర నియోజకవర్గాల్లో కూడా Janasena టికెట్లు ఆశించి భంగపడ్డ వాళ్ళు కొంతమంది అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సర్దుకుని పార్టీతో కలిసి వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఒకటి రెండు చోట్ల మాత్రం ఇలా తిరుగుబాటు బావుట ఎగరేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే పార్టీ ఇమేజ్ని, ఇంటిగ్రిటీని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేటువంటి ఆలోచనతో పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకత్వం అంతా సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకుని ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలి అనేటువంటి కన్క్లూజన్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే పోతిన మహేష్ ఎటువంటి ఆధారాలు బయట పెడతారు, ఒకవేళ బయట పెడితే దాన్ని ఎలా కౌంటర్ చేయాలనేటువంటి వ్యూహంతో Janasena పార్టీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.